Hi అండి, welcome to La Vie en Rose Cafe. ఇవాళ సాఫ్ట్ లాంచ్ చేస్తున్నాము. This is a third outlet. First Sainikpuri and gachiboily లో two outlets already ఉన్నాయి. So this is a third outlet and ఇవాళ ఆన్ the special day మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
Thank you.
And so this is our floral theme అనమాట. Basically the theme everywhere you see, it will be floral and pink. So this is kind of like for everyone. And ఇక్కడ మేము గ్లోబల్ కుజిన్ సర్వ్ చేస్తున్నాము, like Indian, Chinese, tandoor, Pan Asian, continental, coffees, desserts, cakes as well. So we also have separate celebration tables కూడా. Uh, we can also cater for any uh, people for how many ever members it is. And uh, ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్న డెకరేషన్స్ లైక్ బర్త్డేస్, యానివర్సరీస్ అన్నీ ఏదైనా కూడా క్యాటర్ చేయగలుగుతాం. So let's see how you feel. <laughs>
Firstly మీకు కంగ్రాచులేషన్స్ అండి
Thank you so much.
Thank you.
ఇక్కడ kottapetలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు. అండ్ ఆల్సో నేను ఎప్పుడైతే లైక్ మన మన లావియన్ రోజ్ కేఫ్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యానో, లైక్ ఈ అంబియన్స్ ఇదంతా కూడా ఒక పాజిటివిటీని క్రియేట్ చేసింది. ఏదైనా ఫ్రెండ్స్తో చిల్ అవ్వనీకి కానీ, సమ్ డిస్కషన్స్, లైక్ ఏవైనా మీటింగ్స్ ఉన్నా ఎ- ఎట్లా అంటే ఆ పాజిటివిటీ క్రియేట్ చేసే ప్లేస్కి వస్తే అది చాలా బాగుంటుంది ఆ టైం అనేది. సో లావియన్
Rose,
Love you.
లావియన్ లావియన్ rose అనేది ఆ- ఆ వైబ్ ఇక్కడ క్రియేట్ చేస్తుంది.
La Vie en Rose.
So I'm happy to be here today.
Thank you so much. <laughs>
అంటే చూడగానే ఎలా అనిపించింది మీకు?
చాలా అట్రాక్ట్ అయినా ఫస్ట్లీ నేను, ఎందుకంటే నాకు ఈ pink and also floral ambience అనేది ఇట్లాంటి వాటికి నే not only మీ, ప్రతి ఒక్క అమ్మాయి, మోస్ట్లీ గర్ల్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ ఈ టైప్ ఆఫ్ నేచర్కి అట్రాక్ట్ అవుతారు. సో the same thing నేను కూడా ఎక్స్పీరియన్స్ చేసిన.
Thank you. Thanks for coming.
Thank you, thank you so much.
Thank you, thank you.
<laughs>
మేము రేపటి నుంచి ఓపెన్ అవుతున్నాము. ప్లీజ్ ఎవ్రీవన్, మీ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ మన సెలబ్రేషన్స్ ఉన్న ఏదైనా we are completely open. అన్ని ఫుడ్ సర్వ్ చేస్తాము. ఇండియన్ ఇండియన్ బిర్యానీస్ నుంచి కాఫీస్ వరకు ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు దొరుకుతుంది. కొత్తగా ఏమైనా ట్రై చేయాలనుకున్నా, పిల్లలతో వద్దాం అనుకున్నా ఈ ప్లేస్ మీకు పర్ఫెక్ట్ స్పాట్ లాగా ఉంటుంది. ఎవ్రీడే మేము లెవెన్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటాము. స్పెషాలిటీ అంటే ఒకటి అంబియన్స్, ఇంకొకటి ఫుడ్. సో అంబియన్స్ ఉన్న ఫుడ్ బాగలేదు అన్నా కూడా మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. సో మా స్పెషాలిటీ మా అంబియన్స్ కోసం వచ్చినా మళ్ళీ ఫుడ్ కోసం డెఫినెట్లీ వస్తారు. ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేసుకోవడానికైనా, ఏదైనా బర్త్డేస్, యానివర్సరీస్ కోసం స్పెషల్గా వాళ్ళ కోసం డెకరేషన్స్ చేయడానికైనా అన్ని అన్ని పాసిబిలిటీస్ ఉంటాయి ఇక్కడ.